భారీ పెట్టుబడులే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ వచ్చే నెల 8, 9వ తేదీల్లో నిర్వహణకు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు. ఇటు పెట్టుబడుల సదస్సుకు క్రీడా సంబరానికి ముడిపెడుతూ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం telangana రైజింగ్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలబడే అవకాశం ఉన్నది. 13వ తారీఖున మెస్సీ ఒక స్పెషల్ మ్యాచ్ ను నిర్వహించి ఈ సదస్సుకు ముగింపు పలకనున్నారు. దీని ఉద్దేశం ఏంటిది? telangana రైజింగ్ 2047 పేరుతోటి రాష్ట్ర భవిష్యత్తు ప్రణాళిక, ఏమేం చేస్తాము, ఈ రెండేళ్ల లోపల ఏం చేసినాము, ఇంకా ముందు ఏం చేయబోతాం అనేది కూడా ఈ ప్రణాళిక ఉద్దేశం. దీంట్లో భారీ పెట్టుబడులను ఆకర్షించడమే ప్రధాన ఎజెండాగా telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ వచ్చే నెల 8, 9వ తేదీ లోపల Hyderabad లోని భారత Future City లోపల ఈ మెగా ఈవెంట్ జరగనున్నది. అంతర్జాతీయ స్థాయిలో ఈ వేడుకలు నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తా ఉన్నది. తరలి రండి, ఉజ్వల telangana లో పాలు పంచుకోండి అనే నినాదంతో ప్రముఖులకు ఆహ్వానం కూడా పలుకుతా ఉన్నది. ఈ కార్యక్రమం లోపల ప్రధాని మోదీ హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నది. భారీ పెట్టుబడులు telangana కు తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి అన్ని దేశాల ప్రముఖుల్ని ఆహ్వానించడం జరిగింది. కానీ ఇక భారీ పెట్టుబడులే లక్ష్యంగా భారత్ Future City లోపల 2047 ఈ విజన్ తోటి ఇదైతే ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పాలి. telangana కు భారీ పెట్టుబడులను తీసుకొచ్చే ఒక కొత్త ప్రయత్నం ఇది.